శ్రీమాత్రే నమః. భగవద్బంధువులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఇరవై ఏడవ తారీఖు ఆదివారం అమావాస్య. ఈ ఆదివారం అమావాస్య చాలా చాలా ప్రత్యేకమైంది. గృహం నందు నెగటివ్ ఎనర్జీ ఉన్న, గృహం నందు ప్రశాంతమైన వాతావరణం లేకుండా, మీ మనసు అనేది ప్రశాంతమైన వాతావరణం లేకుండా ఉన్నా కూడా ఈ పరిహారం ఆచరించండి. ఎలా ఆచరించాలి అంటే కనుక, సూర్యోదయం మునిపే గృహమంతా నీట్గా శుభ్రపరచుకొని గడప కడిగి గడప పైన రెండు నిమ్మకాయలు తీసుకొని కట్ చేయండి. నాలుగు డొప్పలు అవుతాయి కదా, నాలుగు చిప్పలు అవుతాయి కదా, నాలుగు చిప్పలు కొద్ది కొద్దిగా కల్లుపు దొడ్డుపు ఉంటుంది కదా, గడపల పక్కన అంటే కింది భాగం నందు పోయండి. లేకుంటే తమలపాకు పెట్టినా పర్లేదు, విడిగా పోసినా పర్లేదు. గడపల దగ్గర పోసి దానిపైన పసుపు అద్దిన రెండు చిప్పలు ఇలా పెట్టండి, కుంకుమ అద్దిన చిప్పలు ఇలా పెట్టండి. ఒకటి పసుపు, ఒకటి కుంకుమ. ఇక్కడ భాగం ఉండాలి, అక్కడ భాగం ఉండాలి, గడపకి ఇడు వరకు ఉండాలి. ఇంకా అవకాశం కనుక ఒక గుమ్మడికాయ గృహంలోకి వెళ్ళేసి పచ్చకర్పూరం పెట్టండి. పచ్చకర్పూరం పెట్టేసి గృహం అంతా నీట్గా ప్రతి మూల మూల దిగదీయండి. దిష్టి తీసినట్టు గుమ్మడికాయ పైన దీపం అది కర్పూరం వెలిగించి మొత్తం మూల మూలలు దిగదీసుకుంటూ వచ్చిన తర్వాత గుమ్మం దగ్గరికి వచ్చేసి మంచిగా కుడి చేతి ఒక చేతిని పట్టుకోండి, అవకాశం లేకుంటే రెండు చేతులను పట్టుకోండి. ఒక చేతిని పట్టుకొని మంచిగా దిగదీసి ఇట్లా మూడు సార్లు, ఇట్లా మూడు సార్లు, ఇలా మూడు సార్లు, మొత్తం తొమ్మిది సార్లు చెయ్యాలి. తీసి కిందకి పగల కొట్టండి. కొట్టేసి ఆ గుమ్మడికాయ చిప్పలు ఇటు అటు పెట్టండి. పెట్టేసి ఎర్రని కుంకుమ నీళ్ళు కలిపి పెట్టండి, అందులో పోయండి. నిండుగా ఎర్రగా ఉండాలి. పెట్టేసి కొద్దిగా నవధాన్యాలు, తెల్ల ఆవాలు అవిటి పైన వెయ్యండి. గుమ్మడికాయ పైన వేసినాక ఒక ఐదు అగరబత్తులు వెలిగించి పెట్టండి. పెట్టేసి మీరు స్నానం చెయ్యండి. స్నానం చేసినాక గృహంలో ఉన్న దేవతామూర్తులను నీట్గా అలంకరించుకొని దీపారం చేసి పరమన్నం కానీ లేకుంటే ఇంకా బెల్లంతో చేసిన ఏ నైవేద్యమైనా దేవునికి సమర్పించండి. సమర్పించిన తర్వాత గృహం నందు పొగ వెయ్యండి. ఎలా పొగ వేయాలని కనుక సాంబ్రాణి, గుగ్గిలం, మైసాక్షి ఇవి రెండు కలపండి. కొద్దిగా కొబ్బరి పొడి, కొబ్బరి పొడి ఉంటుంది కదా, కొద్దిగా కొబ్బరి పొడి, కొద్దిగా చక్కెర, బిర్యానీ ఆకు తెలుసు కదా, బిర్యానీ ఆకు, ఇవి ఐదుతోని బీరువా దగ్గర, దేవుని దగ్గర, మీ బెడ్ల దగ్గర, అన్నిటి దగ్గర నీట్గా వేసుకొని రండి. ఇలా వేయడం ద్వారా మీ గృహంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. అమావాస్య ఆదివారం రావడం చాలా ప్రత్యేకమైంది. ఈ రోజున ఎవరు కూడా మాంసాహారం భుజించకూడదు. చాలా పవిత్రమైన రోజు కాబట్టి. ఆదివారం చాలామంది తింటుంటారు కదా, ఈరోజు తినకండి. తినకుండా సాయంకాలం పూట మళ్ళీ నీటిగా గృహమంతా శుభ్రపరచుకొని లలితా సహస్రనామాలు చదవండి.
ఖచ్చితంగా ఈ పరిహారం ఆచరించండి. గృహం నందు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ ఒక్కరోజు, కనీసం ఈ ఒక్క రోజైనా సరే నేను చెప్పిన రెమెడీ ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. మీ గృహం నందు ఖచ్చితముగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ప్రతి ఒక్కరి గృహం నందు కూడా నెగటివ్ ఎనర్జీ అంటూ అస్సలు ఉండదు. ఇంకా మళ్ళీ సూర్యోదయం మునిపే, సోమవారం నాడు సూర్యోదయం మునిపే అవన్నీ నీట్గా తీసి దొడ్డుప్పు నీళ్ళ కలిపి పక్కన పోయండి. మిగతా కొబ్బరి కొబ్బరికాయ కొడితే మీ ఇష్టం. మిగతా నిమ్మకాయలు గుమ్మడికాయ తీసి డస్ట్బిన్లో వేసేయండి. బయటనే పాడేయాలి, మళ్ళీ ఇంట్లో లోపల తీసుకురావద్దు. డస్ట్బిన్ బయట బయట లేకుంటే చెత్తనికి వేసి చెత్తనికి వేసేయండి. లేకుంటే ఇంకా నీళ్ళలో పాడేస్తే ఇంకా మంచిది. ఒకవేళ అవకాశం ఉంటే కనుక నీరు పారే నీళ్ళు ఉంటే కనుక ఇంకా మంచిది, అక్కడ పాడేసి రండి. ఇలా చేశారనుకో ఖచ్చితంగా గృహం నందు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఎలాంటి ఇబ్బందికరంగా సమస్య ఉండదు. కావున ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. నా ఛానల్ ఏందని కనుక మీకు ఉపయోగపడే విషయాలు చెప్పుతూ ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ విని ఈ ఇలాగ ఆచరించండి. ఖచ్చితంగా గృహం నందు అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. మళ్ళీ ఒకవేళ అవకాశం ఉందని కనుక రాగి ఆకులు తీసుకొని రండి. ఆదివారం నాడే తీసుకొని వచ్చి గంధంతో కానీ సింధూరంతో కానీ, కొంతమంది గుళ్ళో గంధం సింధూరం చేస్తారు, అతే వద్దు. మీరు సపరేట్గా తెచ్చి ఇరవై ఒకటి కానీ నలభై ఒకటి కానీ పదహారు కానీ తెచ్చి మంచిగా శ్రీ ఓం ఏదైనా సరే, శ్రీ అయినా సరే ఓం అయినా సరే రాసి నీట్గా అలంకరించండి గుమ్మానికి. ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా ఆచరించండి. మళ్ళీ బుధవారం నాడు తీసేయండి. బుధవారం తర్వాత మళ్ళీ ఇంటి గుమ్మానికి ఉండకూడదు, తీసేయండి. ఖచ్చితంగా మంచి జరుగుతూ ఉంది. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయము మీ చుట్టుపక్కల వారికి కూడా చెప్పండి. మీకు తెలిసిన విషయం మనం ఒక్కరమే బాగుపడితే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వారు కూడా బాగుపడాలి. శ్రీమాత్రే నమః.